పత్రం పుష్పం ఫలం తోయం. భగవంతుడు ఏనాడు ఎవరిని ఏ విధమైన కానుకలు అడగడు. అయితే ఎవరు ఎంత మాత్రం ఇస్తే అంతకు వేయింతలు ఇస్తాడు. మీకు తెలుసు, కుచేలుడిచ్చిన పిడికెడు అటుకులు తీసుకొని అతనికి బహుళ భోగభాగ్యములను అందించాడు. ఎవరి నుండి ఏ చిన్నది తీసుకున్నా దానికి అనంతమైన ఫలితాన్ని అందిస్తూ ఉంటాడు. అందువల్లనే భగవంతునికి పత్రమో పుష్పమో ఫలమో తోయమో ఏదైనా ఒకటి అందించడం చాలా గొప్ప అన్నారు. భగవంతునికి ఏదో ఒకటిస్తే తిరిగి భగవంతుని నుండి పొందడానికి అర్హులమవుతాము. బ్యాంకులో కట్టినది మన ధనమైనా చెక్కుపై చేవ్రాలు చేసిచ్చినప్పుడే మనకు ఇస్తారు. అట్లే భగవంతుడు ఏదో ఒకటి తీసుకుని తాను అందించడానికి పూనుకుంటాడు. ఏదీ తీసుకోకుండా అందించడానికి వీలు కాదు. ఇది దైవశాసనం. ఓం సాయిరామ్.